కారోబార్ను అకారణంగా విధుల్లో నుండి తొలగించారని పంచాయతీ కార్యదర్శితో గ్రామస్తులు కయ్యానికి దిగిన సంఘటన కుర్నాపల్లి గ్రామంలో చోటు చేసుకుంది. నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని కుర్నాపల్లి గ్రామంలో గాంధీ జయంతి సందర్భంగా గ్రామ సభ ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి అధ్యక్షత వహించవలసిన ప్రత్యేకాధికారి సమావేశానికి గైర్హాజరయ్యారు. గత పది సంవత్సరాల పాటు పంచాయతీ కారోబార్గా విధులు నిర్వహిస్తున్న పాండు ఎటువంటి తప్పు చేయకున్నా కొందరు వ్యక్తులు అతనిపై తప్పుడు ఆరోపణలతో అధికారులకు ఫిర్యాదు చేసి రాజకీయ ఒత్తిళ్లతో అతనిని విధుల నుండి తొలగించేలా చేశారని గ్రామస్తులు మండిపడ్డారు. ఎటువంటి తప్పు చేయని కారోబార్ పాండును తిరిగి విధుల్లోకి తీసుకునే విధంగా తీర్మానం చేయాలని గ్రామస్తులు కోరగా అందుకు పంచాయతీ కార్యదర్శి ససేమిరా అనడంతో గ్రామస్తులు పంచాయతీ కార్యదర్శి సురేష్ తీరుపై ఆందోళనకు దిగారనే గ్రామ మాజీ సర్పంచ్ సావిత్రి భర్త రవీందర్ గౌడ్ జిల్లా పంచాయతీ అధికారితో చరవాణిలో పంచాయతీ కార్యదర్శి తీరును వివరించారు. దాంతో పంచాయతీ కార్యదర్శి సురేష్ ముక్కున వేలేసుకుని గ్రామ సభలో గ్రామ ప్రజలు చెప్పినట్లు తీర్మానం రాశారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ కారోబార్ పాండును వెంటనే విధుల్లోకి తీసుకుని ఆయనకు న్యాయం చేయాలని, లేని ఎడల గ్రామ ప్రజలమంతా ఏకమై పెద్ద ఎత్తున ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు.
ఈరోజు ఎడపల్లి మండలం కుర్నాపల్లి గ్రామంలో గాంధీ జయంతి సందర్భంగా మహాత్మా గాంధీకి పూలదండలేసి శుభాకాంక్షలు చెప్పి ఈరోజు గ్రామ గ్రామంలోని గ్రామ పంచాయతీ దగ్గరికి ఇలా గ్రామ సభ ఇక్కడ ఉందని చెప్పి తెలియగానే గ్రామస్తులు అందరూ కూడా దాదాపు మూడు నాలుగు వందల మంది ఇక్కడ గ్రామస్తులు గ్రామ సభకు రావడం జరిగింది. ఎందుకు అనంటే కొందరు కొందరు కావాలని ఒక ఐదు ఆరుగురు వ్యక్తులు స్వలాభం కోసం సొంత లాభం కోసం గ్రామ పంచాయతీ సిబ్బంది మీద వాళ్ళు ఏదో వాళ్ళకు చేయలే ఏదో వాళ్ళకు ఏ పనులు చేయలేదు అని చెప్పేసి వాళ్ళ సొంత పని చేయలేదని చెప్పేసి ఆరోపణలు చేసి కొందరు వ్యక్తులు డిపిఓ గారికి కారాపూర్ పాండు పైన కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ డిపిఓ గారు స్పెషల్ ఆఫీసర్ని ఇక్కడికి మా కుర్నాపల్లి గ్రామ పంచాయతీకి ఎంపీఓ గారిని స్పెషల్ ఆఫీసర్గా ఇక్కడ ఎంక్వైరీ ఆఫీసర్గా ఇక్కడికి పంపడం జరిగింది. అతను వచ్చిన రోజు ఇక్కడ ఎవరు అయితే కంప్లైంట్ ఇచ్చిర్రో కంప్లైంట్ దారులకు మాత్రమే ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ దారులకు ఇంటిమేషన్ ఇచ్చి ఇవ్వడం జరిగింది. అయితే కారోబార్ మీద ఆరోపణలు ఆ కారోబార్కే చెప్పడం జరిగింది. గ్రామస్తులకు ఎవ్వరికి కూడా ఎంపీ ఎంపీ గారు అతను తప్పుడు రిపోర్టు తప్పుడు రిపోర్టు డిపిఓ గారికి ఇవ్వడం జరిగింది. ఎలా అంటే అతని పైన ఆరోపణలు, కారోబార్ పైన ఆరోపణలు, ఫాక్ మిషన్ మెకానిక్ ఇస్తే ఆ మెకానిక్ దొరకకపోవడం వల్ల అక్కడ అక్కడికి వెళ్ళి ఆయన దింకపోవడం వల్ల ఇతనే కారోబార్ అమ్ముకున్నాడని చెప్పి కారోబార్ మీద తప్పుడు ఆరోపణలు చేసి డిపిఓ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. అది తప్పుడు ఆరోపణలని మేము ఖండిస్తా ఉన్నాము. ఎందుకనంటే ఏ విషయమైనా ఒక గ్రామ పంచాయతీకి ఇవాళ సర్పంచులు లేరు, స్పెషల్ ఆఫీసర్లే ఉన్నారు, అలాగే సెక్రటరీ ఉన్నారు. పూర్తి బాధ్యత కారోబార్లది, గ్రామ పంచాయతీ సిబ్బందిది కాదు. ఖచ్చితంగా ఇది గంటాపదంగా చెప్పగలుగుతాం. ఏ విషయమైనా ఎవరైనా కారోబార్ సెక్రటరీ కారోబారే కాదు బాధ్యత, సెక్రటరీ రెస్పాన్సిబుల్ పర్సన్. ఏ బాధ్యత అయినా రెస్పాన్సిబుల్ సెక్రటరీ ఉండాలా. ఏ విషయమైనా ఏ గ్రామస్తులైనా మా గ్రామ గ్రామ ప్రజలు సెక్రటరీకే అడుగుతారు. లేదు సెక్రటరీ తోటి అన్నాడు స్పెషల్ ఆఫీసర్కు చేస్తారని తెలియజేస్తారని ఖచ్చితంగా చెప్తాం. కానీ కొందరు వ్యక్తులు కారోబార్ పైన పడని వ్యక్తులు కారోబార్ పైన ఆరోపణలు చేసి డిపిఓ వారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. స్పెషల్ స్పెషల్ ఎంక్వైరీకి పెట్టి అతన్ని తప్పుడు ఆరోపణలతోటి వాళ్ళే నలుగురు అతనికి ఇంటిమేషన్ ఇంటిమేషన్ లేకుండా, ప్రజలందరికీ ఇంటిమేషన్ లేకుండా వాళ్ళు ఆ తప్పుడు రిపోర్ట్ ఎంపీఓ ద్వారా ఇవ్వడం జరిగింది. ఎంపీ ఎంపీఓ గారు ఇచ్చిన రిపోర్టు ప్రకారం డిపిఓ గారు గ్రామ పంచాయతీ స్పెషల్ ఆఫీసర్కు అలాగే సెక్రటరీకి ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. విధుల్లో ఉన్న కారోబార్ పాండురంగాన్ని విధుల నుంచి తొలగించాలని, కారోబార్ని తొలగించాలని అతను ఇక్కడ డిపిఓ గారు గ్రామ పంచాయతీకి ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. దాని ప్రకారము గతంలో సెక్రటరీ గారు, స్పెషల్ ఆఫీసర్ గారు ఆ లెటర్ ప్రకారము కారోబార్ని తొలగించడం జరిగింది. ఇది తొలగించిన మరుక్షణము గ్రామస్తులం అందరం కూడా కొందరు ఆరోపణల ప్రకారమే ఇది చేయడం జరిగిందని డిపిఓ గారికి ఒక వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. దాదాపు ఒక రెండు వందల మంది పోయి లెటర్ ఇవ్వడం జరిగింది డిపిఓ గారికి. ఆ డిపిఓ గారు కూడా తక్షణమే మళ్ళొకసారి డిపిఓ గారిని కోరినాం, అది తప్పుడు రిపోర్ట్ వచ్చింది సార్, మళ్ళొక స్పెషల్ ఆఫీసర్ నేసి రిపోర్టు తప్పు ఎంక్వైరీ చేసి తప్పులు వాస్తవంగా ఏదైనా నిరూపణ అయితే తీసేయండి సార్, మాకు ఎలాంటి అభ్యంతరం లేదని మేము డిపిఓ గారిని కలవడం జరిగింది. అతను కూడా డిపిఓ గారు సానుకూలంగా స్పందించి డిపిఓ గారు స్పెషల్ ఆఫీసర్ని పంపిస్తా అని చెప్పిండు.